ప్రాంతాలు, దిగువ ప్రాంతాలు, అన్ని ప్రాంతాలను కూడా సమతుల్యంగా అభివృద్ధి చేయడంలో కామ్రేడ్ టి వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో కమ్యూనిస్టులు మొదటి కార్పొరేషన్లోను, అలాగే తొంభై ఐదు రెండు వేల సంవత్సరంలో నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, అంతేకాకుండా ఇల్లు లేనటువంటి నిరుపేదలకి కమ్యూనిస్టుల పార్టీల ఆధ్వర్యంలో ఆ రోజున ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు కేటాయించడం జరిగింది. అలాగే ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో చూసినట్లయితే ఒకనాడు నీటి సమస్య విపరీతంగా కృష్ణానది చెంతనే ఉన్నప్పుడు కూడా నీటి సమస్య విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి పరిస్థితుల్లో ఈ దిగువ భాగం నుంచి, కొండ దిగువ భాగం నుంచి పై భాగం వరకు కూడా పోస్టర్లు ఏర్పాటు చేసినా, లేకపోతే వీధి లైట్లు ఏర్పాటు చేసినా కామ్రేడ్ టి వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో కమ్యూనిస్టులు ఆ రోజున విజయవాడ నగర సమగ్ర అభివృద్ధిని చేయగలిగారు అనేటటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ కామ్రేడ్ టి వెంకటేశ్వరరావు గారి యొక్క క్రమశిక్షణ, కామ్రేడ్ టీవీ గారి యొక్క ఆలోచన విధానం రాబోయేటటువంటి కాలంలో ప్రజాప్రతినిధులు అందరూ కూడా అందరికీ కూడా ఆదర్శం. ఆయన చేసినటువంటి అభివృద్ధి, ఆయన చేసినటువంటి కృషి, నగరంలో కృషి చేసినటువంటి కృషి దాన్ని ఆదర్శంగా ప్రజాప్రతినిధులందరూ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని, ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు కామ్రేడ్ టీవీ గారి స్ఫూర్తితోటి రానున్నటువంటి కాలంలో నగరంలో తమ కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలో చేసి బలోపేతం చేసేటటువంటి దానికోసం ఈ వర్ధంతి సందర్భంగా అందరూ కూడా కంకణ బద్దులు కావాలని చెప్పి జోహార్ కామ్రేడ్ టి వెంకటేశ్వరరావు, జోహార్ కామ్రేడ్ టి వెంకటేశ్వరరావు.